గాడు ఏడి అప్సకరం గాడు.
స్వామీజీ కనిపి.
వస్తున్నాడు యక్షకుడు గాడు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
గురువుగారు గురువుగారు
ఒరే మూర్ఖ, నా చొక్కసు భంగం చేసావు కదరా. మరికొద్ది క్షణాల్లో పాతాళ భైరవి ప్రత్యక్షమైంది కదరా.
గురువుగారు గురువుగారు, మీరు కావాల్సిన ఆనందంలో కంగారుగా పిలిచాను. ఇంతగా పాతాల పైన ఎవరు స్వామి?
ఒరే మూర్ఖ, పాతాళ భైరవి తెలియదంటరా నీకు? మనం కోరిన వరాలు ఇస్తే కల్పవల్లి ఈ కలియుగ ప్రపంచానికే ప్రత్యక్ష దేవతరా.
గురువుగారు గురుగారు, ఆ పాతాల పరి మంత్రం నాకు కూడా నేర్పించు గురువా.
అరే మూర్ఖ, ముందు ఆ యక్షిని నేర్చుకో, ఆ తదుపరి ఆ పాతాళ భైరవి మంత్రం నేర్పుతా. ఇంతకీ మీ అవ్వ మెడలో ఉన్న హారం తెచ్చావా తేలేదా?
తేలేదు గురువుగారు, ఆ హారం తెచ్చి నీకు ద్రోహం చేయలేదు గురువుగారు.
ఏంటి, ఆ హారం తెస్తే నాకు ద్రోహం చేసిన వాడు అవుతావా? ఏమి రా పిచ్చోరా? వివరముగా చెప్పుము.
అవును గురుదేవా, నువ్వు చెప్పినట్టే గత ఆదివారం అర్ధరాత్రి దొంగతనంగా మా అవ్వ మెల్ల హారం కొట్టేద్దామని పోయా. మా అవ్వకు పట్టుబడ్డా. మా అవ్వ పట్టబడంగానే దేనికి రాని అడిగింది. మా గురువుగారికి గురుదక్షిణగా కావాలన్నా. అప్పుడు మా అవ్వ ఏం చెప్పిందంటే, ఓరే మూర్ఖుడా, ఆనాడు సిద్ధయ్య పూల కోసం పోయి పువ్వు తెచ్చాలకి బ్రహ్మంగా సమాధిలోకి వెళ్ళిండు. ఈనాడు నువ్వు ఈ వ్యవహారం తీసుకువెళ్ళి మీ గురువు గారిని సమాధి చేస్తావా అని చెప్పింది గురువుగారు.
ఆహా శిష్య, నీ గురుభక్తికి మెచ్చా. మీ ఎవ నన్ను బ్రహ్మంగారితో పోల్చినందుకు మీ ఎవరికి నడత రుణపడున్నాం. అయినా సరే చిన్న చిరుకానుకు లేనిది నీకు ఆ యక్ష విద్య నేర్పిన శిష్య.
గురుగారు గురుగారు, కంగారు పడకానండి, మీకోసం సిరుకానికి తెచ్చా.
అటులగా ఏమిటది?
ఆగండి ఆగండి గురువుగారు, చూపిస్తా. ఇదిగో గురుగారు.
ఏమిట్రా ఇది? ఆ కొంత
అదే గురువుగారు, ఎట్టేసి ఎట్టేసి నలిపి నలిపి పెడతారు చూడు, అది గురువు గారు?
అవును, నీ గంజాయి నాకు గొట్టంలాగుంది.
అవును గురువు గారు, మా అవ్వ చెప్పింది గంజాయి నీ దగ్గర ఇంత ఉందనగా దాన్ని చేసి తూ తూ అని లాగు.
అయితే రేపు వచ్చేటప్పుడు ఒక కేజీ గంజాయి తీసుకురా.
అలాగే గురువు గారు, కానీ పోలీసులు కళ్ళ పడితే చాలా ప్రమాదం అని అన్నా గురువు గారు.
ఏమిటి ప్రమాదమా? ప్రమాదానికే ప్రమాదాన్ని. నేను అసలు ఎవరనుకున్నావురా? బాల్యంలోనే పులి పాలు తాగిన పులి బిడ్డలువే.
అది ఎట్ట గురువు, పలిపాలు ఎట్ట తాగుతున్నావు?
నేను పుట్టక ముందు మా తాత పులిని పెంచాడు.
అబ్బో!
నేను పుట్టాక మా నాన్న పులి పాలు పోసి పెంచాడు.
ఏ గురుగారు, మీ అమ్మ లేదా?
అమ్మా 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 అమ్మా.
గురువుగారు, ఓ గురువుగారు, ఏడు పడుతుంది గురువు గారు, ఏడా తాగండి గురువు గారు. ఇంతకే గురువు గారు, ఎప్పుడన్నా పులిని చూసినవా?
ఏమిట్రా పులి చూసావంటావా? చిన్నప్పుడు నేను మా తాత అడవికి వెళ్ళాం, మా ఆవులు కాస్తున్నాం. అప్పుడు అద్దుకు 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 అద్దుకో పెద్ద పులి పడ్డది.
ఏంటి?
పులిని వేయడానికి ఆవు వచ్చింది.
అబ్బో, ఏంటి గురువు గారు నువ్వు చేస్తావు? ఎక్కడన్నా ఆవులు మేయడానికి పులి వస్తుంది కానీ పులి మేయడానికి ఆవు ఎట్టొస్తుంది?
అదన్నా అలా అన్నానా? అయితే చెబుతాను, నేను మా తాత అడవికి వెళ్ళినప్పుడు ఆవులు వేయడానికి పులి వచ్చింది. పులి తాత లే తాత పులి అన్నా.
ఏమో అది.
అప్పుడు మా తాత ఏమన్నాడో తెలుసా? రే నువ్వు పులిపాలు తాగిన పులి పెట్టావురా ఏసే అన్నాడు. అప్పుడు నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. వచ్చి తోడ తడిసా, పళ్ళు ఉరిమా, పళ్ళు పటపటా కొరికి
అబ్బో, అబ్బో,
పులి అన్నా, పులి అన్నా.
ఎందుకు ఆగుతుంది?
నేను ఊరుకుంటానా? పులి ఎంటబడ్డా, పులి ముందు నేను అనక, పులి ముందు నేను అనక,
ఏంటి గురువా,
పొయ్యి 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 తోక పట్టుకొని
ఏంటి గురువు గారు తాగ పట్టుకుంది?
గిరా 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 తిప్పా
అబ్బో, ఈయన తిప్పిండు ఆ తిప్పుడు ఏం తిప్పావు గురువు గారు?
పులి తోక.
నేను అప్పుడే అనుకున్నా తాగ తప్ప నువ్వేం చెప్పలేవని.
అందుకే పొయ్యి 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 పులి తోక పట్టుకొని గిరా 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 గిరా.
ఓం గణానాం త్వా గణపతిం కవిం కవీనామవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన సన్మన్నోతరిశ్రీరసాసనం శ్రీ మహాగణాధిపతయే నమః. అమ్మాయిని తీసుకురండి అమ్మా, పెళ్లి కూతురు తీసుకురండి. ఓం ధ్రువంత రాజావరుణ ధ్రువం తేర బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్యార్యం ధ్రువం ధ్రువం. ఇంద్రో జ్యేష్ఠామన లక్ష్మీదశుక్రవేజాత వేదాః లోకమగ్ని అస్త్రమయంతమనయనతే స్వస్తి. సంతాశించ ధనధాన్య కుటుంబ శరీర ఆయుర్వర్ధతాం విశ్వవర్ధతాం దీర్ఘమాయు. బ్రహ్మా దేవానాం పదవింక వేణామ విశ్రవిశ్రా ప్రాణానుభ్రాణాగసోపనవర్తేతరేవన్నో ఇంద్రమర్తేహ వాహి సోమం విదాస్యార్యాతే కవేస్యజ్ఞాః లాభస్తేషాం జయస్తేషాం పుతస్తేషాం పరాభవః येషాం దీవరశ్యామో పరయస్థో జనార్దన. ఆపదామపాత్తారం భాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇద్దరు నమస్కారం చేసుకోండి. యో వైతాం బ్రహ్మణో వేద తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకేత్యం భాగం దేవేభ్యో ప్రచంద్రమాచరతి దీర్ఘమాయు. భజంత్రీలు ఇంద్రో జ్యేష్ఠామన లక్ష్మీదశుక్రవేజాత వేదాః లోకమగ్ని స్వస్తి. సంతాశించ ధనధాన్య కుటుంబ శరీర ఆయుర్వర్ధతాం యశవర్ధతాం దీర్ఘమ తీసుకో. ఇంద్రో జ్యేష్ఠామన సోమం విదాస్యార్యాతే కవయస్యజ్ఞాః. అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఆగండి!
ఏమైంది?
అయ్యారు
కట్నం డబ్బులు 5 లక్షలు ఇస్తే తాళి కట్టడం జరుగుతుంది.
జరగరాని ఘోరం జరిగిపోయిందయ్యా. 2 నెలలు, కేవలం 2 నెలలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు తెచ్చుకుంటానయ్యా. కానీ ఈ పెళ్లి ఆపకండి అయ్యా, ఆపకండి.
ఏ పెళ్లి జరిగేందుకు వీల్లేదు. రా వెళ్దాం.
ఇప్పట్లో మమ్మల్ని అవమానించకండి అయ్యా. కేవలం రెండే 2 నెలలు టైం ఇస్తే మీ కట్నం డబ్బులు మీకు ఇచ్చుకుంటానయ్యా, ఇచ్చుకుంటాను.
రే వెంకన్న, పెళ్లి పీటల మీద నీ కట్నం డబ్బులు ఇస్తానని చెప్పి ఇంత అవమానం చేస్తారా? ఆ? ఇలాంటి అబద్ధాలతో నన్ను మోసగించాలని ప్రయత్నించిన మీకు ఈ విధమైన ఘోర పరాభవం జరిగి తీరాల్సిందే.
చూడండి, మీకు ఇస్తామన్న 5 లక్షలు సిద్ధం చేసుకున్నాక ఈ పెళ్లికి ముహూర్తం పెట్టించాం. కానీ ఊహించని విధంగా డబ్బులు దొంగలు దోచుకెళ్లారు. 2 నెలలు కాకపోయినా ఒక్క నెలలో పైన మీ డబ్బులు తప్పక ఇచ్చేస్తాం.
వీళ్ళేదో ఒక్క రోజు కూడా ఆగేందుకు వీల్లేదు. రూపాయలతో సహా 5 లక్షల కట్నం ఇస్తేనే ఏ పెళ్లి జరుగుతుంది.
ప్రదీప్, నువ్వైనా ఒక్కసారి ఆలోచించు. హృదయమును సాటి మానవుడిగా మా పరిస్థితిని ఒక్కసారి గమనించు. మన సాంప్రదాయం ఆడదానికి ఇచ్చిన స్థానం ఎంత భయంకరమైందో నీకు తెలియంది కాదు.
ఈ సువిశాల భారతదేశంలో సంప్రదాయాలను గౌరవించే మగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బాధపడకండి.
అయ్యగారు, ఇది జీవితాలకు సంబంధించిన విషయం అయ్యా. తుచ్చమైన డబ్బు కోసం మీరు చూస్తే ఒక ఆడపిల్లల జీవితం నరకమైపోతుందయ్యా, నరకమైపోతుంది.
రే వెంకన్న, నువ్వెంత సానుభూతి వ్యక్తం చేసినా సరే నా అంగీకారం మారటం అనేది జరగదు.
అయ్యా, అయ్యగారు, గుండె జబ్బుతో బాధపడే రాఘవయ్య గారికి నా హృదయాన్ని అమ్మేసైనా సరే మీ కట్నం డబ్బులు ఇచ్చుకుంటానయ్యా. కానీ ఈ పెళ్లి ఆపకండి అయ్యా, ఆపకండి, ఆపకండి అయ్యా.
రే వెంకన్న, నా అంగీకారం మారదని నీకు ముందే చెప్పాను.
అయ్యా, అయ్యగారు.
రే వెంకన్న, నేను చెప్పిన ప్రకారం నువ్వు నడుచుకోలేదు కాబట్టి నీకు ఈ విధమైన గుణపాఠం తప్పక జరుగుతుంది. అది
నా జన్మంతా ఇలాగే ఉండాలన్నా వదిలే, నాకు పెళ్లి ఏమీ వద్దు.